Hi hello welcome to N9 Media. నేను రాకేష్. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ విద్యార్థి జేఏసీ చైర్మన్ pidamarthi ravi గారిని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకుపోవడం జరిగింది. అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే అవన్నీ అన్నది తెలుసు అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో మార్వాడి గోబ్యాక్ ఉద్యమానికి సంబంధించిన విషయంలో జరుగుతున్నటువంటి పోరాటం మొత్తం మీరు చూస్తూనే ఉన్నారు. మార్వాడి గోబ్యాక్ సంబంధించినటువంటి విషయంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో pidamarthi ravi లాంటి ఉద్యమకారులను అరెస్ట్ చేసేటువంటి సాహసం పోలీసులు చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో 3 సార్లు దాడులు చేసినటువంటి ఏ ఒక్క కేసులో కూడా ఏ ఒక్క మార్వాడి వాడిని కూడా ఈ తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేయకపోవడం దేనికి సూచన అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఏ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం ఉస్మానియా యూనివర్సిటీ నుండి పోరాటం చేసి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించడం కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉస్మానియా యూనివర్సిటీలో ఆమరణ నిరాహార దీక్ష కూడా చేసినటువంటి pidamarthi ravi లాంటి నాయకుడిని ఈరోజు తెలంగాణ పోలీసులు ఏ విధంగా అరెస్ట్ చేశారు? నిన్న నల్గొండ జిల్లాలో జరిగినటువంటి ఒక మార్వాడి గోబ్యాక్ ఉద్యమానికి సంబంధించిన విషయంలో మీటింగ్లో అక్కడ షాపులకు సంబంధించినటువంటి కొత్త షాపులు ఓపెన్ చేయొద్దు అని చెప్పేసి ఆయన చెప్తున్న క్రమంలో గొడవ జరిగింది. ఆ గొడవలో ఈయన చేయి చేసుకున్నా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అరే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో నేరుగా మార్వాడి వాళ్ళు తెలంగాణ యువకుల తలకాయలు పగలగొడతా ఉన్నారు కదా. మొన్న మలక్పేట పోలీస్ స్టేషన్కి సంబంధించిన విషయంలో మనం చూసాం. అక్కడ ఒక యువకుని మీద సమోసా బాగాలేదని అని చెప్పేసి చెప్పినందుకు ఆ యువకుని తల మీదకి వెళ్ళి కొడితే తల పగిలింది. ఆయనను రాత్రికి రాత్రి మార్వాడి వాళ్ళు తెలంగాణ పోలీసులు బెదిరించిరు అనే మాటలు కూడా వినపడ్డాయి. అక్కడికి మేము పోయి ఆ బాధితుడిని పోలీస్ స్టేషన్కి వెళ్ళి బయటికి పంపించిన తర్వాత బయటికి వచ్చినటువంటి బాధితునితో మాట్లాడేటువంటి ప్రయత్నం మీడియా చేస్తూ ఉంటే బాధితుని తీసుకొని మళ్ళీ చెకప్ చేయాలని చెప్పేసి తీసుకుపోయారు. అప్పటికే ఉస్మానియా యూనివర్సిటీకి పోయి ఉస్మానియా మెడికల్ కాలేజీకి పోయి ఆయన స్కానింగ్ చేసుకుని వచ్చినా అని చెప్పేసి మాతో చెప్పిండు. మళ్ళీ మేము రిపోర్ట్ తీసుకుపోతున్నాం, మేము చెకప్ తీసుకుపోతున్నాం అని చెప్పేసి ఎస్ఐ స్థాయిలో ఉన్నటువంటి అధికారి వెనక్కి తీసుకుపోయిండు. అసలు ఎందుకు తీసుకుపోతున్నారు సార్, ఒక నిమిషం మాట్లాడిన తర్వాత తీసుకుపోయినా కూడా వినట్లేదు. అంతకుముందు అత్తాపూర్లో జరిగినటువంటి సంఘటన మనం చూసినాం.
అత్తాపూర్లో అయితే ఆమె తెలంగాణ ఉద్యమకారిణి, తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ అన్నను సైతం కోల్పోయినటువంటి వ్యక్తి. ఆమె చందాయ్యలే అని చెప్పేసి, గణేష్ చందయ్యలే అని చెప్పేసి ఆ మార్వాడి వాడు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సంఘం వల్ల వచ్చి ఆయన ఆ కుటుంబం మీద దాడి చేసిరు, ఇద్దరు కొడుకుల్ని కొట్టిరు, ఆమెను బెదిరించారు, చంపుతామని బెదిరించినటువంటి పరిస్థితి. వాళ్ళ మీద కేసులు నమోదు చేయలే. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి అసలు ఏమైంది అని అడుగుతామంటే మీరు వీడియోలు తీయద్దని చెప్పేసి మాట్లాడతారు. బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితుల పక్షాన్ని నిలబడాల్సినటువంటి ఈ పోలీసులు నిందితుల పక్షాన్ని నిలబడి ఎవరైతే దాడి చేసారో వాళ్ళ ఇంటికి పోయి కూర్చొని మాట్లాడినటువంటి పరిస్థితి. కనీసం పోలీసుని పిలిపించి ఇప్పుడు మనకు రాష్ట్రంలో ఎక్కడైనా ఏమైనా జరిగితే ఏం చేస్తారు, ఫస్ట్ పోలీసులు ఫోన్ చేసి అరే నీ మీద కేసు అయింది పోలీసుని రారంటారు. కానీ మార్వాడీల విషయంలో ఎవరిని పోలీసు స్టేషన్ పిలువరు, వీళ్ళే మార్వాడీల దగ్గర పోతారు, వాళ్ళ సంఘాల దగ్గర పోతారు, కూర్చొని మాట్లాడి ఓకే సార్ మేము చూసుకుంటాం సార్ అని చెప్పేసి వచ్చి ఈరోజు మాట్లాడతాం. అంతకుముందు మొదటిసారి గోరెట్టి రమేష్ని అరెస్ట్ చేశారు. గోరెట్టి రమేష్ని ఏ విధంగా అరెస్ట్ చేశారు? నిక్కర్ల మీద లుంగీల మీద వచ్చి దొంగల్లాగా వచ్చి ఆడ మీకు పార్సల్ వచ్చిందండి, మీ ఇల్లు అడ్రస్ అర్థమవుతుందండి, కిందికి రండి అని చెప్పేసి అంటే కిందికి వచ్చేది అంటే ఆ సీసీ కెమెరాలు మేము చూసినాం, సిగ్గు అనిపించింది. ఈ తెలంగాణ పోలీసులు నిజంగా అప్పటికప్పుడు మాకు తెలిసింది కాబట్టి, వాళ్ళ భార్య చెప్పింది కాబట్టి మేము కిడ్నాప్ అని చెప్పేసి మేము అడిగినాం కాబట్టి వాళ్ళు పోలీసులు ఆయన ముందు అంటే చూపించడానికి ప్రయత్నం చేశారు. కానీ ఒకవేళ చెప్పకపోతే ఆనాడు ముఖేష్ సామాల లాంటి అడ్వకేట్ రాకపోయి ఉండేదంటే ఇక ఆయన నా పోలీస్ స్టేషన్ కొట్టేవాళ్ళ. తర్వాత తెలంగాణ ఉద్యమకారులైనటువంటి కొంతమంది తెలంగాణ రాష్ట్ర బంధుకు పిలుపునిచ్చేది ఉంటే ఆ రోజు పృథ్వీరాజ్ అరుణను అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. మేము ఆయన విడుదలైన తర్వాత విమలక్క గారితో ఆ ఏసీపీ గారికి ఫోన్ చేపిస్తే విమలక్క గారితో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, అసలు పృథ్వీరాజ్ ఎవరండి, పృథ్వీరాజ్ మాకు సంబంధం లేదండి, ఆయన మేము అరెస్ట్ చేయలేదండి, పొద్దుగాల ఆడ ధర్నా చేస్తాంటే అరెస్ట్ చేసి అర్ధరాత్రి 2 గంటలకు మీరు అరెస్ట్ చేసిరా అంటే ఆ ఏసీపీ జగన్ నాకు సంబంధం లేదంటాడు. ఆ ఏసీపీ జగన్ అంతకుముందు బీఆర్ఎస్ విద్యార్థి నాయకులకు సంబంధించిన విషయంలో మాట్లాడినటువంటి బూత్ మాటలు మనం మన N9 మీడియాలో పెట్టడం జరిగింది, మీరు అందరూ చూశారు. అయితే ఇక్కడ ఈరోజు pidamarthi ravi అన్నను అరెస్ట్ చేసేటువంటి సాహసం ఎందుకు చేశారు తెలంగాణ పోలీసులు? ఈరోజు మార్వాడీలు వరుసగా దాడులు, మోండా మార్కెట్లో మొదటి దాడి జరిగింది. మొదటి దాడి జరిగినప్పుడు ఒక మాల యువకుని, ఒక ముదిరాజును, అంటే ఇద్దరు బీసీలను, ఒక ఎస్సీ దళిత యువకుని వాళ్ళు మార్వాడీలో ఘోరంగా కొట్టిరు. ఆ కొట్టినటువంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయింది, మొత్తం మీడియా అక్కడికి పోయింది. మోండా మార్కెట్లో వాళ్ళు రాజ్యం వెళ్తా ఉన్నారు, వాళ్ళ కార్లు రోడ్డుకు అడ్డంగా పెట్టేది అంటే ఆ కారు తీయండి అని చెప్పేది అంటే దళితుల్ని ఇద్దరు బీసీలను కొడితే ఏ ఒక్క కేసు నమోదు చేయకుండా కాంప్రమైజ్ చేసి పోలీసుల దగ్గరకు నుండి కాంప్రమైజ్ చేసి అని చెప్పేసి అదే మోండా మార్కెట్లో ఉన్నటువంటి మార్వాడీలే బహిరంగంగా ఇప్పుడు ఏ పోలీసులు మా మీద ఏం కేసులు పెడతారా భయ్, వాళ్ళే ఆల్రెడీ మేము చెప్పేసిన పోలీసుల లోకాన్ని మాట్లాడే మాటలు కూడా మేము విన్నాం, ఆన్ the record వాళ్ళు మాట్లాడలేకపోయారు కావచ్చు, కానీ క్లియర్గా జరిగింది. తర్వాత అక్కడ ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు, ఏం కాలేదు, ఆయనతో క్షమాపణ ఇప్పించారని ప్రయత్నం చేసిన మార్వాడి వాడికి క్షమాపణ ఏం చెప్పలేదు, అది ఏదో అనుకోకుండా జరిగింది, మేము కాంప్రమైజ్ అని చెప్పేసి చెప్పారు. తర్వాత అరెస్టులు, ఈరోజు pidamarthi ravi లాంటి వాళ్ళు వాళ్ళ విద్యా సంస్థల్లోకి వెళ్ళి మీ విద్యా సంస్థలలో దోపిడీ చేస్తున్నారని చెప్పేసి నేను మాట్లాడుతున్నాడు కాబట్టి మార్వాడి గోబ్యాక్ నినాదంతో ఆయన ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ ఒక్క కొత్త షాప్ కూడా ఓపెన్ కావద్దని చెప్పేసి బహిరంగంగా ఆయన అంటున్నాడు కాబట్టి ఈరోజు ఆయన అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మార్వాడీలకు వంతవాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఈరోజు ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పటికీ కూడా నా రాష్ట్రమే ముఖ్యమని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నా తెలంగాణ ప్రజలే ముఖ్యమని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. మా అట్లాంటి తెలంగాణ ప్రజల కోసం మాట్లాడుతున్నటువంటి pidamarthi ravi లాంటి నాయకుల్ని తెలంగాణ పోలీసులు బాజాప్తాగా విడుదల చేయాలి. ఈరోజు ఎవరి కోసమైతే వాళ్ళని అరెస్ట్ చేశారని ప్రయత్నం చేసిరో మరి వాళ్ళకే మీరు వంత పాడతారా? చలో రేపటి నుండి తెలంగాణ ఉద్యమం మరింత ఈరోజు ఆ రోజు కూడా క్షమాపణ చెప్పిన తెల్లారి పృథ్వీరాజు లాంటి వాళ్ళని, అలాగే తెలంగాణ శ్యామ్ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి మరింత రెచ్చగొట్టారు. ఈరోజు నల్గొండలో నిన్న మీటింగ్ జరిగిందని చెప్పేసి ఈరోజు pidamarthi ravi అరెస్ట్ చేశారు. దేనికోసం అరెస్ట్ చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీల కోసం, తెలంగాణ ఈ ఉద్యమకారులని, తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధమైనటువంటి నాయకుల్ని అరెస్ట్ చేసి మీరు తెలంగాణ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తెలంగాణ జేఏసీ విద్యార్థి జేఏసీ చైర్మన్గా ఉన్నటువంటి pidamarthi ravi లాంటి వాళ్ళకే ఈరోజు మార్వాడీల నుండి రక్షణ లేదనంటే రేపు పొద్దుగాల మిగతా ప్రజల పరిస్థితి ఏంది? ఈరోజు మార్వాడీల కల్తీ దందా బయటపడుతుందనే భయంతోనే మార్వాడీలు వాళ్ళకి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నటువంటి వాళ్ళందరి మీద డబ్బులు ఇచ్చి ఈ పోలీసులను కొని ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి తెలంగాణ ప్రజలు మాట్లాడుకున్నటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మేము కోరుతా ఉన్నాం, మీరు ఒకవేళ ఏదన్నా ఉద్యమం జరిగినప్పుడు, ఏదన్నా జరిగినప్పుడు అసలు ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, కల్తీ దందా వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం, జిఎస్టీ కట్టలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి జిఎస్టీ కట్టని వాళ్ళ మీద ఇప్పటివరకు ఎందుకు రైట్ జరుగుతలేదు? ఒక్క గప్చు బండి మీద అయినా కనీసం ఆ హెల్త్ చూసుకునేటువంటి వాళ్ళు ఎవరైనా వచ్చి కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఆ గప్చు నీళ్లు కానీ, గప్చు పిండి కానీ, ఆ పూరీలు కానీ, లేకపోతే ఏదైనా ఇది ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయమైనా కాదా? సో ఆ ఫుడ్ సేఫ్టీ అధికారులు అయినా ఇంకెవరైనా కనీసం ఆ స్వీట్ హౌస్లలోకి వచ్చి ఎక్కడన్నా ఎప్పుడన్నా ఒక్కసారైనా కనీసం స్వీట్ హౌస్లలో మీరు వాడుతున్న కెమికల్స్ ఏంటి అని చెప్పేసి రైడ్లు చేసిరా? మార్వాడి దుకాణాల మీద రైడింగ్ జరిగింది మీరు ఎప్పుడైనా చూసిరా? కనీసం జిఎస్టీ కట్టనటువంటి బంగారం షాపుల మీద కానీ, లేకపోతే అంతెందుకంటే ఎలక్ట్రికల్ షాపులలో నేరుగా జీరో దందా చేస్తున్నారు మార్వాడీలు. మరి వాళ్ళకి సంబంధించిన విషయంలో 1,00,000 రూపాయలు ఇచ్చి, అంటే మీ దగ్గర మీకు జిఎస్టీ బిల్ కావాలన్నా వితౌట్ జిఎస్టీ బిల్ కావాలన్నా అని చెప్పేసి డైరెక్ట్ అడిగి ఈరోజు సామాన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఏదైనా పాడైపోయి మళ్ళీ రిటర్న్ ఇద్దామని పోతే మాకు సంబంధం లేని చేతులు దులుపుకుంటున్న పరిస్థితి. వీటన్నిటికీ ఎవరు బాధ్యత వహిస్తారు? ఈరోజు వాళ్ళకి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న వాళ్ళ ఉద్యమకారుల మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్న పోలీసులు, మరి వీళ్ళు చేస్తున్న నకిలీ దందాల మీద, జీరో దందాల మీద మీరు ఎప్పుడు కన్ను తెరుస్తారని చెప్పేసి మేము చూస్తూ ఉన్నాం. మొన్న మొన్న ఇక్కడ మహారాష్ట్ర పోలీసులు వచ్చి తెలంగాణలో కొన్ని రోజుల పాటు ఉండి ఒక దగ్గర గంజాయి సంబంధించినటువంటి డ్రగ్స్కి సంబంధించినటువంటి కేంద్రాన్ని వాళ్ళు పట్టుకొని కొన్ని వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి డ్రగ్స్ని వాళ్ళు పట్టుకొని అరెస్ట్ చేసి తీసుకుపోయేది అంటే తెలంగాణ పోలీసులు నిద్రపోతారా? అట్లాంటి వాటి మీద అట్లాంటి జీరో దందాలు తెలంగాణ రాష్ట్రంలో మార్వాడులు కొన్ని వందల దందాలు చేస్తూ ఉన్నారు. మరి వాటికి సంబంధించిన విషయంలో పోలీసులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు? ఈరోజు పోలీసులు తెలంగాణ ప్రజల పక్షమా లేదంటే మార్వాడీల పక్షమా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలంగాణ గొంతుకు అయినటువంటి pidamarthi ravi లాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం అంటే తెలంగాణ ప్రజల్ని రెచ్చగొట్టడం ప్రయత్నం మీరు చేస్తామని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దయచేసి వెంటనే తెలంగాణ ఉద్యమకారుడు విద్యార్థి జేఏసీ చైర్మన్ pidamarthi ravi గారిని బాజాప్తాగా విడుదల చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. లేకపోతే మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంధుకు పిలుపునియాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళ నాయకులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకొని దీన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలకు మీరే భంగం కలిగించిన వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి pidamarthi ravi లాంటి నాయకుల జోలికి పోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని, దీన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే తెలంగాణ రాష్ట్రం ఆనాడు ఏ విధంగా అయితే, ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడీలు రెచ్చిపోయేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటే ఈ 9 రోజుల పాటు దేవి నవరాత్రి ఉత్సవాలు కాబట్టి ఈ 9 రోజులలో ఎవరిని రెచ్చగొట్టినా వాళ్ళు మార్వాడీలు అవసరమైతే అక్కడ ఉన్నటువంటి హిందువులని హిందుత్వ ముసుగులో రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దయచేసి హిందూ సోదరులారని కోరుతా ఉన్నా, మార్వాడీల వల్ల ఈరోజు దాడులకు గురైన ప్రతి ఒక్కరు హిందువులే, మార్వాడీల వల్ల నష్టపోతున్న అంతా హిందువులే. మార్వాడీల వ్యాపారాలు, జిఎస్టీ, చాలామంది హిందుత్వవాదులు, ముఖ్యంగా హిందుత్వవాదులు కాదు, బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే వాళ్ళు హిందుత్వాన్ని కాపాడుతున్నారు. వాళ్ళు హిందుత్వాన్ని కాపాడతలేరు. హిందుత్వాన్ని కాపాడుతున్నాం అనే ముసుగులో వాళ్ళ సంస్కృతిని రుద్దుతున్నారు తప్ప వాళ్ళు హిందుత్వాన్ని కాపాడతలేరు అనే విషయాన్ని మొన్ననే ఉప్పల్లో శ్రీకాంతాచారి ఎల్బీ నగర్ పరిధిలో మనం చూసాము. విశ్వకర్మలు రోడ్ల మీద వచ్చి మమ్మల్ని చంపేయండి అని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి. వాళ్ళందరూ హిందువులే, ఉదయాన్నే పూజలు చేసుకుని రోడ్ల మీద వచ్చి ధర్నాలు ఇస్తున్నారు. కాబట్టి ఈరోజు విశ్వకర్మలు కానీ మిగతా వాళ్ళు కానీ అంతెందుకండి, ఈ రాష్ట్రంలో కోమట్ల వ్యాపారాలు నష్టపోయిందంతా కూడా కేవలం మార్వాడీల వల్లనే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి కోమట్లందరూ హిందువులే తప్ప వేరే కులాల వల్ల కాదు కదా. కాబట్టి ఈరోజు హిందుత్వ ముసుగులో హిందువులని బొందబెడుతున్నటువంటి వ్యక్తులు మార్వాడి వాళ్ళు. మా ముస్లింలు క్రిస్టియన్ల కన్నా అత్యంత ప్రమాదం మార్వాడీలు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. pidamarthi ravi వెంటనే విడుదల అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చూస్తూనే ఉండండి N9 media. Thank you.